ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మనము శ్రీమద్భగవద్గీతలోని రెండవ అధ్యాయమైన సాంఖ్యయోగంలోని ముఖ్యమైన శ్లోకము, భగవాను చెప్పిన శ్లోకాల గురించి, దాని యొక్క ప్రతిపదార్థమును, భావమును తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీ భగవానువాచ అశోచ్యానన్వశోచస్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసూనాగతాసూంశ్చ నానుశోచంతి పండితాః. అశోచ్యానన్వశోచస్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసూనాగతాంసూంశ్చ నానుశోచంతి పండితాః. అశోచ్యాన్ అన్వశోచః త్వం ప్రజ్ఞావాదాన్ చ భాషసే గతాసూన్ ఆగతాసూన్ చ నా అనుశోచంతి పండితాః. ఈ శ్లోకంలో ఉన్న పదాల యొక్క ఉచ్చారణ ఇవి. త్వం నీవు, అశోచ్యాన్ శోకింపదగిన వాని గూర్చి, అన్వశోచ శోకించుచున్నావు, చ మరియు, ప్రజ్ఞావాదాన్ ప్రజ్ఞావంతుల వలె, భాషసే పలుకుచున్నావు. కానీ గతాసూన్ ప్రాణములు పోయిన వారిని గూర్చియు, చ మరియు ఆగతవా ఆగతాసూన్ ప్రాణములు పోని వారిని గూర్చియు, పండితాహ పండితులు, నా అనుశోచంతి శోకింపరు. భగవానుడు పలుకుతున్నాడు, ఓ అర్జున, శోకింపదగిని వారి కొరకై నీవు శోకించుచున్నావు, పైగా పండితుని జ్ఞాని వలె మాట్లాడుచున్నావు. పండితులైన వారు ప్రాణములు పోయిన వారిని గూర్చి కానీ, ప్రాణములు పోని వారిని గురించి కానీ, ప్రాణములు ఉన్నవారు ప్రాణములు లేని వారి గురించి కానీ శోకింపరు అని భగవంతుడు అర్జునునికి చేసిన ఉపదేశం. మరి మరి ఒక శ్లోకం, దేహినోస్మిన్ యదా దేహే కౌమారం యౌవనం జరా తదా దేహాంతరః ప్రాప్తిః ధీరస్తత్ర నముహ్యతి. దేహినోస్మిన్ యదా దేహే కౌమారం యౌవనం జరా తథా దేహాంతర ప్రాప్తిః ధీరస్తత్ర నముహ్యతి. దేహినః అస్మిన్ యదా దేహే కౌమారం యౌవనం జరా తథా దేహాంతర ప్రాప్తిః ధీరః తత్ర నా ముహ్యతి అనే పదాల ఉచ్చారణ ఈ శ్లోకంలో ఉన్నది. యదా ఎట్లయితే, దేహినః జీవాత్మకు, అస్మిన్ దేహే ఈ దేహమునందు, కౌమారము బాల్యము, యౌవనం యౌవనము, జరా ముసలితనము కలవో, తథా అట్లే, దేహాంతర ప్రాప్తి మరి ఒక దేహం ప్రాప్తించుట కలుగును. తత్ర ఆ విషయమైన, ధీరః ధీరుడైన వాడు, నా ముహ్యతి మోహమునకు గురికాడు. జీవాత్మకు ఈ దేహమునందు కౌమారము యౌవనము వార్ధక్యము ఉన్నట్లే మరి ఒక దేహప్రాప్తి కలుగును. ధీరుడైన వాడు ఈ విషయమున మోహితుడు కాడు అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి చేసిన ఉపదేశ వాక్యములు. మనము కూడా ఇందులో ఉన్న ధర్మ సూక్ష్మాలను గ్రహించి ముందుకు మన జీవితాన్ని నడిపించుకునే మార్గంలో మనము నిర్దేశము చేసుకోవాలి అని శ్రీకృష్ణ భగవానుడు చెబుతున్న సందేశం. హరి ఓం తత్సత్.